వస్తున్నటువంటి భారీ ర్యాలీ జూబ్లీహిల్స్ లో మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి, ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
ముఖ్యంగా చాలా మంచి స్పందన వస్తుంది. ఎవరు brs party తరఫున ఏ కార్యకర్త ఇంటికి పోయినా కూడా చుట్టాలు వచ్చినట్టుగా ఎదుర్కొంటా ఉన్నారు జనాలు. నిజంగా నాకు చాలా సంతోషం వేసిన ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి పార్టీకే మేము మద్దతుగా ఉంటాం, కేసీఆర్ సార్కే మేము మద్దతుగా ఉంటాం. ఇలా హైదరాబాద్లో మేము ఈ మాత్రం బతుకుదెరువు మాకు ఉన్నది అని అంటే అది కేసీఆర్ గారి వల్లనే. ముఖ్యంగా గోపినాథ్ గారు చేసినటువంటి సేవకు గాను తప్పకుండా ఆయనలో సగభాగమైనటువంటి సునీతమ్మను కూడా భారీ మెజారిటీతో, గోపినాథ్ గారి కన్నా ఎక్కువ మెజారిటీతో గెలిపించి ఆయన రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం. కాబట్టి మాకిడ కులాలకు మతాలకు అతీతంగా మేము ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకేస్తాం. గతంలో congress party ఆరు గ్యారంటీలు అని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అన్ని మోసం చేసింది, హైదరాబాద్ను ఆగం చేసింది. ఇలా చేసుకుందామంటే పని లేదు, తిందామంటే తిండి లేనటువంటి పరిస్థితి. ఇలా హైదరాబాద్ విలవిలలాడిపోతున్నటువంటి సందర్భం ఉన్నది. ఒకవైపు రాత్రి నిద్రపోతే తెల్లారి వరకల్లా ఏం జరుగుతుందో అన్నటువంటి పరిస్థితిలో అందరూ కూడా ఎవరు నిద్ర కూడా సరిగా పోవట్లేదు. ఎందుకంటే భూములు ఎప్పటికో తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి వారసత్వం వచ్చినట్టు నుంచి వాళ్ళ ఇండ్లను కూడా చిన్న చిన్న ఇండ్లు వేసుకొని ఉంటున్నటువంటి సందర్భంలో కూడా హైడ్రా పేరుతో దాని పేరు మీద ఇప్పటికే కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. హైదరాబాద్కు భద్రత కావాలంటే మళ్ళీ కేసీఆర్ గెలవాలన్నటువంటి భావన ఇక్కడ అందరిలో కనబడతా ఉన్నది.
అయితే నిన్న జరిగినటువంటి ఒక రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే పథకాలన్నీ ఆపేస్తా అని చెప్పేసి అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు ఒక సీఎం హోదాలో ఉండి ఆ మాటలు మాట్లాడొచ్చా?
అంటే బహుశా ఆయన ఇది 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 గెలవంగానే ఆయనే దిగిపోతుండేమో అన్నట్టుగా నాకు అనిపిస్తా ఉన్నది. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఒక్క ఎమ్మెల్యే గారు గెలిస్తే మేము పెట్టిన పథకాలు ఉంటాయి, ఒకవేళ అవి లేదంటే మనం ఓడిపోతే మా పథకాలు ఉండవు అన్నటువంటి మాట నిజంగా చాలా హాస్యాస్పదము. చిన్నపిల్లగాడు మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. పరిపాలన మీద అవగాహన లేకపోవడము వాళ్ళలో వాళ్లకు. అంటే ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఎందాను అంటే అంగట్లో అవ్వ అంటే ఎవరిని పుట్టిన అన్నటువంటి పరిస్థితి ఉంది, ఎవరికి ఎవరు లేదు. ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉంది. అయినా అట్లా మాట్లా ఒక సునీతమ్మ గెలిస్తే మిగతా పథకాలు రద్దు అయితే అని అంటే ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితిలో అగౌరవకరంగా ఉన్నది. పల్లెలలో కూడా చాలా తీవ్రమైనటువంటి కరువు ప్రభావం ఉన్నది. ఒకవైపు రైతులు అల్లాడిపోతా ఉన్నారు, ఇస్తాన పింఛన్ ఇవ్వలేకపోయిండు. ఇది బూచిగా చూపించి మొత్తం కాంగ్రెస్ పథకాలు ఎత్తివేసే పథకంలో భాగంగా మాట్లాడిండేమని మేము అనుకుంటా ఉన్నాం.
అంటే కేటీఆర్ చేస్తున్నటువంటి రోడ్ షోకి వస్తున్న ప్రజాదరణ చూసి భయపడతారు అనుకోవచ్చా?
వంద శాతం భయపడతా ఉన్నారు. ఇలా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇలా మాకు ఈ ఊర్లోకి వస్తే మళ్ళీ బోనాల పండుగ జాతర అయినట్టు అనిపిస్తా ఉన్నది, ఏడుపాయల జాతర అయినట్టు అనిపిస్తున్నది, సమ్మక్క సారక్క జాతర అయినట్టు అనిపిస్తుంది, చేతిలో గులాబీ జెండాలు పట్టుకొని ఇస్తే బతుకమ్మలు ఎత్తుకొని ఎత్తుకున్నట్టుగా అనిపిస్తా ఉన్నది, బోనాలు ఎత్తుకున్నట్టుగా అనిపిస్తా ఉన్నది. ఇలా డప్పుల చప్పుళ్ళు ఎటు చూసినా కూడా ఒగ్గుడోళ్ళ సప్పుళ్ళు, ఆటలు పాటలు చూస్తూ ఉంటే నిజంగా గల్లి గల్లి నుంచి బోనాలు ఎత్తుకొని అమ్మవారు బయలుదేరినట్టుగా అనిపిస్తా ఉన్నది. ఇంత అద్భుతమైనటువంటి సందడి నాకు తెలిసే యూసఫ్ గూడలో ఏ ఎన్నికల్లో కూడా ఇంత ఉత్సాహంగా చాలా మంది ఇలా ఆదివారము ఇంటికాడ రెస్ట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. నిన్న మొన్న మేము ఊర్లలో పోతే కూడా బిడ్డ ఈ ఎలక్షన్ దాకా మేము పని కూడా పోము, ఇక కేసీఆర్ మళ్ళీ గెలిపించేదాకానే మేము పని కూడా పోమని చెప్పేసి ఇళ్ళల్లో ఉంటున్నారు జనాలు. ఇవాళ ఇంతమంది కదిలి వచ్చిరంటే మన దీన్ని బట్టి మనకు తెలిసిపోతా ఉన్నది. కాబట్టి ఓడిపోతున్నాము అన్నటువంటి ఒక భావనతోనే ఇవాళ అక్కడక్కడ వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తను బెదిరిస్తూ ఉన్నారు. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉన్నదేమో, తండ్రి ఏమో తండ్రి ఏమో దండుపాలెం సినిమా తీస్తే ఇలా కొడుకేమో చెడిగ్యాంగ్ సినిమా తీస్తున్నట్టుగా కనపడతా ఉన్నది. ఇలా అట్లాంటి పరిస్థితిలో ఉన్నది కాబట్టి జనం కూడా గుండాయిజానికి రౌడీయిజానికి భయపడకుండా రౌడీయిజం గుండాయిజము పోవాలంటే కేసీఆర్ సార్ మళ్ళీ గెలవాలి, కారు గుర్తు గెలవాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ
మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎండలో కూడా కలిసి తిరుగుతున్నటువంటి చూస్తున్నాము. అయితే అక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలను కూడా కలుస్తున్నారు. ఈ అజారుద్దీన్కి కేబినెట్ మినిస్టర్ ఇచ్చారు కాబట్టి ఏమైనా వాళ్ళ నిర్ణయాలు మార్చుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, మరి ఇన్ని రోజులు మైనార్టీలు ఎందుకు యాదికి రాలేదు? మరి అదే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకురాగానే మహమ్మద్ అలీ గారిని డిప్యూటీ సీఎం చేసి ప్రోటోకాల్లో కూడా హోమ్ మినిస్టర్ చేసిండు. రెండు సార్లు వారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. మైనార్టీలకు గౌరవం ఇచ్చినాడు, మైనార్టీలకు షాద్ ముబారిక్ ఇచ్చిండు, మరి మోజంలకు వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చిండు. మసీదుల నమాజ్ చేసుకున్న వాళ్ళకు జీతాలు ఇచ్చిన సందర్భం ఎక్కడైనా చూసిరా? ఇలా రంజాన్ అంటే తోపా ఇచ్చిండు. మైనార్టీలు హైదరాబాద్లో గంగా జమున తెహజీబ్ లాగా ఎలాంటి మత కల్లోలాలు లేకుండా అన్నదమ్ముల వాళ్ళే జీవించిన సంస్కృతి కేసీఆర్ పదేళ్ల కాలంలో కనబడతా ఉన్నది. ఇలా ఎక్కడి అక్కడ విడదీసి అజారుద్దీన్ మళ్ళీ ఇన్ని రోజులు అజారుద్దీన్కి ఎందుకు ఇవ్వలేదు? ఎమ్మెల్యే టికెట్ అడిగింది కదా, మరి అంత దమ్ముంటే ఎమ్మెల్యే టికెట్గా ఎందుకు నిలబెట్టలేదు అజారుద్దీన్? కాబట్టి అజారుద్దీన్ బూచిగా ఇంకోటి అజారేమో నీతిగల నిజాయితీ మనిషి ఏం కాదు. గతంలో కూడా బెట్టింగ్లలో బహిష్కృతుడైనటువంటి వ్యక్తి, ఆటలో కూడా బెట్టింగ్ చేసి బహిష్కృతుడైనటువంటి వ్యక్తి. మొన్న హెచ్సిఎల్లో దానిలో కూడా ఎన్ని కేసులు అయినా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆయనకి ఇవ్వడంతోనే వాళ్ళ పతనాన్ని వాళ్ళు ఇంకా కోరుకున్నట్టుగా భావించుకుంటున్నాం మేము.
మాగంటి సునీత గోపీనాథ్ ఎన్ని ఓట్ల మెజారిటీతో వస్తారని భావిస్తున్నారు?
చాలా భారీ మెజారిటీతో గెలుస్తారు, ఒకటి రెండు అని చెప్పలేము. గోపినాథ్ కన్నా కూడా ఎక్కువ మెజారిటీతో సునీతమ్మ గెలవబోతున్నది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు నడుస్తున్నాయి. ఈ యొక్క ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తారనుకుంటారు? అంటే ప్రచారాలు అయితే జోరుగా congress party చేస్తుంది, brs party వాళ్ళు కూడా చేస్తున్నారు, బీజేపీ పార్టీ చేస్తున్నారు, ఇండిపెండెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
brs party brs party పక్కా గెలుస్తుంది. యాభై వేల మెజారిటీతో గెలుస్తుంది brs party.
మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఏమంటారు అంటే అధికారంలో ఉన్నది మేమే, మేము లక్ష ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని చెప్తుండ్రు.
రెండు సంవత్సరాల నుంచి అధికారంలో వాళ్ళే ఉన్నారు కదా, ఏం చేసిరని దివాలా తీసిరు రాష్ట్రాన్ని, ఇంకేం చేస్తారని, ఏం ఉద్ధరిస్తారని. అందుకోసం brs party కావాలి. కేసీఆర్ అయితేనే సంక్షేమ పథకాలు ప్రతి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండే, ప్రతి ఒక్కరికి అందినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయి ఎన్నో రంగాలు బతాయి. రియల్ ఎస్టేట్తోనే రిలేటెడ్ వర్కర్స్ ఉంటాయి, పెయింటర్లు బతుకుతారు, ఎలక్ట్రీషియన్ బతుకుతాడు, ఇసుకలు బతుకుతారు, కంకర అన్ని విధాలుగా బతుకుతారు, మేస్త్రీలు బతుకుతారు. ఎవరికి ఉపాధి లేకుండా అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కష్టాలు తప్ప ఇంకేం మిగిలినాయి?
అంటే ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, ప్రజలంతా సుభిక్షంగా క్షేమంగా ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు వాళ్ళు అంటారు కదా. ఉచిత బస్సు పెట్టిరు, మంచిగా అత్తగారింటికి పోవాలన్నా తల్లిగారింటికి పోవాలన్నా మహిళలందరూ కూడా ఫ్రీ బస్ చేస్తున్నారు. ఐదు వందల రూపాయలకి సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాం అంటారు, ఉచిత కరెంట్ రెండు వందల యూనిట్లు ఇస్తున్నారు. మీ ఇంట్లో రావట్లేదు అవన్నీ?
ఎవరికి అందినాయి? వాళ్ళ ఇంట్లో వాళ్ళ కార్యకర్తలకు ఎవరికో అందొచ్చు కానీ జనాలకు ఎవరికి ఏం అందలే. ఉచిత బస్సు ఎందుకు పెట్టిరండి? ఎవరు అడిగినరండి? ఓ యాభై రూపాయలు వంద రూపాయలు లేని వాళ్ళు తెలంగాణ ప్రజలు. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు హ్యాపీగా బతికిరు.
ఇలా జుట్లు పట్టుకొని కొట్టుకొనికే పెట్టిర్రా ఫ్రీ బస్సు?
అంటే బీఆర్ఎస్ పార్టీలు ఇట్లా చెప్పమని చెప్పారు ఏంది మీకు ఎవరైనా వచ్చి అడిగితే?
ఏ పార్టీలు మాకేం చెప్పాలో అవసరం లేదండి, మాకు తెలివి ఉంది, మేము చూస్తలేమా? బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాం, ఈ ప్రభుత్వాన్ని కూడా చూస్తున్నాం కదా, ఇంకా తేడా తెలుస్తలే.
మరి వాళ్ళేంది అంత అంత బహిరంగ సభ పెట్టి అంత ఎల్బీ స్టేడియంలో కూడా పెట్టిరు, ఎక్కడ సభ పెట్టినా కూడా మేము ఇస్తున్నాము, పథకాలను ఇస్తున్నాం.
ఎవరికి ఏ పథకాలు అందట్లేదు, ఎవరికి ఏం రావట్లేదు, ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారు, అంతకు మించి ఇంకేం లేదు. కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే వ్యక్తి కేసీఆర్ తప్ప ఇంకొకరు ఎవరు లేరు.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు మన జరిగినటువంటి రోడ్ షోలో వాళ్ళు ఏమంటారు అంటే పథకాలను నిలిపేస్తాము కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే అని చెప్పేసి అంటారు. ఈ సీఎం హోదాలో ఉండి ఆ మాటలు అనొచ్చా?
ఇక సీఎం అనాలో మరి ఇంకేమని అనాలో కానీ ఇంకా అంటే బాగుండదు. ఒక సీటు గౌరవించాలి తప్ప సీఎం కాదు. అందుకోసం ఆయన ఏం మాట్లాడ, ఆయనకు సభ్యత ఉందా, అసలు ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థమవుతుందా? ఇవాళ ఎలక్షన్స్ కోసం ఆయన స్వార్థం కోసం నేను పట్టుకొని వచ్చిండు క్రికెటర్ అజరుద్దీన్ని. ఆయన స్కాములు చేయలేదా? ఎస్సీఎల్ స్కాములు దొంగ కాదు ఆయన. ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ముస్లిం ఓట్ల కోసం మైనార్టీ ఓట్ల కోసం తిప్పలు పడుతుంది. కానీ ఎవరు ఏం చేసినా కూడా brs party గెలుస్తుంది యాభై వేల మెజార్టీతో, దాంట్లో నో డౌట్.
ఒక మా ఒక విషయం చెప్పండి, జూబ్లీహిల్స్ లో మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ ఓట్లు, ముస్లిం సోదరులు ఓట్లు చాలా ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఎందుకంటే అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చిన తర్వాత ఈ ఓట్లు ఏమన్నా అటు ఇటు అయ్యే ప్రమాదం ఏమైనా ఉందా?
ఎటు వన్ సైడ్ బీఆర్ఎస్ పార్టీకే పడతాయి. ఎందుకంటే కేసీఆర్ గారు ముస్లిం మైనార్టీలో కూడా ఎంతో సేవ చేసుకున్నారు. వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా షాదీ ముబారక్ ఇవన్నీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, క్రిస్టియన్లకు క్రిస్మస్ వస్తే బట్టలు పెట్టిండు, అన్నం పెట్టి కడుపుల నిండా చూసుకున్న వ్యక్తి కేసీఆర్. రంజాన్ కూడా వాళ్ళకు కూడా వాళ్ళకు బట్టలు ఇచ్చిండు, అన్నీ చేసిండు. ఈయన ఏం చేసిండు? బతుకమ్మ చీరలు ఈయనకే కూడా వెనక ముందు అయ్యేటోడు ఈయననా?
అంటే వీళ్ళు ఇందిరమ్మ చీరలను ఇచ్చారు కదా, రెండు రెండు చీరలు ఇచ్చినామని చెప్తున్నారు వాళ్ళు.
ఎవరికి ఇచ్చిర్రు? ఆయన అడుగుపోండి పోయి తెలుస్తుంది. ఎవరన్నా అడుగుండి తెలుస్తుంది. ఎవరిని అడగండి, జనాలకు ఎవరికి ఇచ్చిండు?
ఎందుకు మీ ఇంట్లో వేయలేదా?
మా ఇంటికా ఉన్నాయి లేవు ఉంచుకునేది లేదు అన్నట్టు అయిపోయింది ఈడ. ఇంకెవరికి ఇస్తాడు ఈయన?
ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నారా ముస్లిం వాళ్ళు, పెద్ద పెద్ద వయసు వాళ్ళు ఉన్నారా మీ ఇంట్లో?
ఎవరికి ఉన్నారు, ఎవరికి ఏం రాలేదు.
నాలుగు వేల పింఛన్ రావట్లే.
నాలుగు వేల ఫింక్షన్ కాదు కదా, నాలుగు రూపాయలు రావట్లేదు, ఇంకెందుకు ఉన్న ఫింక్షన్ బంద్ చేస్తుండు, ఇంకేం చేయాలి?
పది సంవత్సరాలు పరిపాలించింది కేసీఆరే కదా.
పరిపాలనలో తెలంగాణ ప్రజలు సుభిక్షంగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఆ పదేళ్ల తర్వాత కొన్ని ఈ కాంగ్రెస్ వాళ్ళు చాతగాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి తులం బంగారం ఎటుపోయింది? మరి తులం బంగారం ఇస్తున్నారు, ఎటుపోయింది? కళ్యాణ లక్ష్మి ఎటుపోయింది? ఉన్నాయని పథకాలు తీస్తుండే తప్ప తీసేస్తా అంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? ఇంకా ఏదో వాళ్ళ ప్రజలకు చేయాలని ప్రజలు నీకు ఎందుకు ఇచ్చినారు అధికారం? ఎలా కేసీఆర్ ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఎట్లుండేది, ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఎన్ని ఫ్లైఓవర్లు కట్టిండు. ఈ ఎలా ప్రజలకు కానీ ఎలా హ్యాపీగా పడుకొని ప్రశాంతంగా ఉండేటట్టు కేసీఆర్ చేస్తే ఎలా పొట్టదేరు బతుకుదేరు కోసము ఊళ్ళపోటు నుంచి
మరి కేసీఆర్ అప్పులపాలు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని అని అంటారు congress party వాళ్ళు.
అప్పులపాలు కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇచ్చినందుకు, అప్పులపాలు ఫ్లైఓవర్లు వేసినందుక, సిటీ డెవలప్మెంట్ చేసినందుక ఇలా సిటీ మొత్తము యాభై కిలోమీటర్ల వరకు ఎంత విస్తరించింది మొత్తం అంత సిటీ మొత్తము. ప్రజలు ఎలా ఓట్లు ఎవరికి వేసారో అది చెప్పండి, బీఆర్ఎస్కే కదా. మరి మంచి చేయకపోతే సిటీలో ఎందుకు గెలిపిస్తారు? ఉచిత హామీలు ఇచ్చేసి ఊర్లో పెద్ద మనుషులకు నాలుగు వేలు పోయి ఆరు వేలు చేస్తా ఇవన్నీ చెప్తే ముసలోళ్ళు ఎవరైనా ఆశపడతారు కదా. అట్లా నమ్మిండ్రు, నమ్మి ఒకసారి అధికారంలో రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇలా ప్రజలు నట్టేయటం ఉంచుతుండు, ఇంకేం కావాలి?
మరి ఇప్పుడు కేటీఆర్ కూడా పరిపాలించారు IT శాఖ మాత్యులుగా, ఇప్పుడు శ్రీధర్ బాబు congress party తరపు నుంచి ఉన్నారు. వీరి ఇద్దరిలో పోల్చుకుంటే ఎవరి హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగింది, ఎవరి హయాంలో ఎక్కువ IT కంపెనీలు వచ్చినాయంటే ఏం చెప్తారు?
కేటీఆర్ హయాంలోనే విజన్ ఉన్న లీడర్ కేటీఆర్. ఎలా ఎక్కడ పోయినా ఫారెన్లో పోయినా ఇప్పటికి ఇన్విటేషన్స్ వస్తున్నాయి కేటీఆర్కి. ఎందుకు అంటే అన్ని దేశాల నుంచి మంచి పేరుగాంచిన వ్యక్తి, IT శాఖ మంత్రి, గొప్పగా చేసిన నాయకుడు కేటీఆర్.
congress party వాళ్ళు ఏమంటారు అంటే brs party గల్లీ పార్టీ, మాది ఢిల్లీ పార్టీ అని అంటారు. అయితే మీకు గల్లీ పార్టీ కావాలా ఢిల్లీ పార్టీ కావాలా?
మా గల్లీపాటి కావాలి, ఢిల్లీ మెడల్ ఉంచిండు చూసినావా కేసీఆర్, అది మా గల్లీపాటే కావాలి. మా గల్లీపాటి మా ఆత్మాభిమానం, మా స్వరాష్ట్రం మాకు ముఖ్యం. కానీ ఆ ఢిల్లీ పార్టీలతో మాకేం సంబంధం? ఈడ మేము బతుకుతున్నాం, ఈడ మీకు మాకు ఏ నాయకుడు ముఖ్యమో మాకు కేసీఆర్ ముఖ్యం. కేసీఆర్ ఉన్న రోజులలో ప్రశాంతంగా జీవించినాం. ఈ రెండున్నర సంవత్సరాలలో కష్టాలు తప్ప మాకు మిగిలిన కన్నీళ్ళు తప్ప కష్టాలు తప్ప ఇంకేం మిగలలే.
నవీన్ యాదవ్ ఏమంటున్నారు, నేను స్థానికుని దగ్గరే ఉంటా, పిలవగానే వచ్చేస్తా, అందుబాటులో ఉంటా, నన్ను గెలిపియండి అని అంటారు. మరి ఎవరు గెలిపిద్దాం అనుకుంటారు మీరు?
మేమైతే బీఆర్ఎస్ని పక్కా గెలిపిస్తాం గంతే, బీఆర్ఎస్ తప్ప ఇంకా మరో ఆప్షన్ లేదు.
బీఆర్ఎస్ అంటే ఎవరు అభ్యర్థి?
అభ్యర్థి సునీత, మాగంటి సునీత యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తుంది పక్కా, రాసి పెట్టుకో.
ఎన్ని ఓట్ల మెజారిటీ వస్తున్నారు? పక్కానా? నమస్తే, చెప్పండి.
నమస్తే.
ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాటు జరుగుతున్నాయి, రోడ్ షో నిర్వహించడానికి ఇక్కడ తండోపతండాలుగా మహిళలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు, యువకులు కూడా వస్తున్నారు. ఇంతమంది భారీ ఎత్తున ఎందుకు ఈ జూబ్లీహిల్స్ లో హాజరవుతున్నారు అంటే ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ లో గులాబీ జెండా ఎగరబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీహిల్స్లో భారీ మెజారిటీతోని ఇరవై ఐదు వేల మెజారిటీతోని సునీత గారు సునీత గారు గెలవబోతున్నారు.
అయితే congress party వాళ్ళు ఏమంటారు అంటే మేము అధికారంలో ఉన్నది మేమే, లక్ష ఓట్ల మెజారిటీ మాకు వస్తుంది, మేము గెలుస్తామని వాళ్ళు అంటారు.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తూనే ఉంటారు, ఆ చెప్పేదానికి మనం లక్ష మెజారిటీ అనేది సరే చూడమని వాళ్ళకి పోలింగ్లో ఏజెంట్లే లేరు, బూత్లలో ఏజెంట్లే లేరు, ఇంకా అట్లా వాళ్ళ పరిస్థితి అట్లా అయిపోయింది.
అంటే కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటే ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ పాలన సూపర్ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ ఈ పది సంవత్సరాలు ఏం చేసినారో ప్రతి ఒక్కరికి తెలుసు. కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు, ఇప్పుడు తులం బంగారం అన్నారు, తులం బంగారమే లేదు. వీళ్ళు చెప్పిన మాటలు అన్నీ అబద్ధాలే.
అంటే కేసీఆర్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు, ఏమి ఇచ్చిర్రు, ఏం చేసిర్రు అంటే ఏం చెప్తారు?
డబల్ బెడ్రూమ్ ఇచ్చినాడు, కళ్యాణ లక్ష్మి ఇంటికి చెక్కులు ఇచ్చినారు. ఇంటింటికి వచ్చి ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినారు. కళ్యాణ లక్ష్మి చెక్కుతో ఒక గిఫ్ట్ ఇస్తుండే ఎమ్మెల్యే గారు. మా బతుకమ్మ చేస్తుండే, మహిళా దినోత్సవం చేస్తుండే, క్రిస్మస్ వస్తే ఎస్పీఆర్ఎల్స్లో పెద్ద గ్రౌండ్లో అందరికి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ ప్రోగ్రామ్ చేస్తుండే. వాళ్ళకి దాంతో ఆడ ఆడపిల్లలకు ఒక గిఫ్ట్ ఇవ్వాలన్నట్టు ఈ ప్రతి ఒక్కటి చేయికి ఒక గిఫ్ట్ అనేది ఇస్తుండే.
మాగంటి సునీత గారికి రాజకీయ అనుభవం లేదని చెప్పేసి కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నటువంటి నాయకులు అంటారు.
గో- గోపీనాథ్ షాడో ఆమెనే ఉండే. గోపి అన్న మేము చూస్తుండే కదా ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గోపీనాథ్ అన్నకి మాగంటి సునీత మేడమే ఉండే హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ముస్లిం ఓట్లు అన్ని కూడా ఎటుపడే ఛాన్సెస్ ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారు. ముస్లిమ్స్ అందరూ బీఆర్ఎస్ సైడ్ ఉన్నారని, మైనార్టీలో హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ ఉన్నారు, brs party సైడ్ ఉన్నారని చెప్తారు.
అంటే ఇప్పుడు మైనారిటీ వాళ్ళు సోదరులు క్రిస్టియన్ ఓట్లు కూడా ఏమంటే అజారుద్దీన్కి క్యాబినెట్ ఇచ్చిన తర్వాత వీళ్ళేమైనా అటు ఇటు స్తబ్దత స్తబ్దత వచ్చే అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ చూస్తున్నారు ప్రతి ఒక్కరు. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ జెండా ఇక్కడ ఎగరబోతుంది.
నిన్న జరిగినటువంటి ఒక రోడ్ షోలో congress party ముఖ్యమంత్రి, మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి పథకాలను ఆపివేస్తాం, నిలిపివేస్తాం అని చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ప్రజలంతా ఆ మాటలకి ఏమైనా భయపడే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మొత్తం కాంగ్రెస్కి యాంటీ అయిపోయినారు. ప్రజలు అందరూ భయపడుతున్నారు. ఒక అభివృద్ధి రెండు సంవత్సరాల నుంచి ఖాళీ మాటలు చెప్తున్నారు కానీ ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. తులం బంగారం ఇస్తున్నాడు, ఏది తులం బంగారం స్కూటీలు ఇస్తున్నాడు ఆడవాళ్ళు.
ఎందుకన్నా మీ ఇంట్లో మహాలక్ష్మి పథకం మహిళలకు రావట్లేదా?
మహాలక్ష్మి
రెండు ఇరవై ఐదు వందలు ఇస్తలేరా?
ఫస్ట్ వాళ్ళు పక్కన ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో ఇస్తున్నారు అడగండి. అది అయిపోయింది పరిస్థితి.
తులం బంగారం
తులం బంగారం ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. అట్లా కాంగ్రెస్ అనేది జీరోకి వెళ్ళిపోయిందండి.
ఫ్రీ బస్ ఇస్తున్నారు, మహిళలందరూ పుట్టింటికి తల్లింటి గారింటికి పోవాలన్నా కూడా పోతురు, అత్తగారింటికి పోవాలన్నా పోతురు.
ఫ్రీ ఫ్రీ బస్సు ఆడోళ్ళకి ఇస్తున్నారు, మొగోళ్ళకి ఎక్కువ చేసేస్తున్నారు. అది పరిస్థితి అయిపోయింది.
ఎందుకు ఆ పథకం మంచిది కాదా?
అసలుకైనా ఏం పథకం అది? ఉన్న తులం బంగారం ఫస్ట్ రెండు వేల ఐదు వందలు మహిళలకి.
కేటీఆర్ గతంలో IT శాఖ మాత్యులుగా ఉన్నారు, ఇప్పుడు శ్రీధర్ బాబు ఉన్నారు. ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే ఎవరు పాలన బాగుండే IT శాఖ?
కేటీఆర్ కేటీఆర్ హండ్రెడ్ పర్సెంట్.
కేటీఆర్ ఏం చేసిండు అన్న తెలంగాణ రాష్ట్రం?
ప్రతి ఒక్క ఫ్లైఓవర్ చూడండి, ఒక ఫ్లైఓవర్ కట్టినారా, వస్తున్నారు, రిబ్బన్ కట్ చేస్తున్నారు, పోతున్నారు. అది పరిస్థితి అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళు.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తున్నారు?
జూబ్లీహిల్స్లో హండ్రెడ్ పర్సెంట్ మాగంటి సునీత గారు గెలుస్తున్నారు.